క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామమున మరొకసారి మీ అందరికీ శుభములు వందనాలను తెలియచేస్తున్నాను. దేవుని అద్భుతమైన కృపచేత ఈ కల్వరి కిరణాలు అన్న ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా నడిపించినటువంటి జీవముగల దేవునికి నేను కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఈ 40 దినములు ఈ లెంటన్ మెడిటేషన్స్ని కొనసాగించడానికి అనేక మంది ప్రార్థనాపూర్వకంగా నన్ను బలపరిచినందుకై వారందరికీ కూడా నేను ఈ సమయమున ఈ టీవీ ద్వారా నేను కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నా. విశేషంగా ఈ కల్వరి కిరణాలు చక్కగా మీకు అందించటానికి సహాయపడినటువంటి దైవజనులు, సహోదరులు పాస్టర్ అఖిల్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియచేస్తున్నా. అయ్యగారు ఎంతో శ్రమ ఈ 40 దినాలు వారు షూట్ చేసి చక్కగా ఎడిట్ చేసి వాటిని మీకు అందించారు. అందుకొరకై ప్రత్యేకంగా నేను వారికి నా కృతజ్ఞతలు తెలియచేస్తున్నా. అలాగే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీకు అందించటానికి అనేక మంది ఆర్థికంగా కూడా సహాయపడ్డారు. వారందరికీ కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు నేను తెలియచేస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమము ఈ 40 దినాలు మీకు ఆత్మీయ క్షేమమును కలగచేసిందని నేను విశ్వసిస్తున్నాను. ప్రార్థించండి. దేవుని చిత్తమైతే వచ్చే సంవత్సరము కూడా ఇదే కల్వరి కిరణాలు వేదికగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు రూపొందించడానికి మరి నేను ప్రయత్నం చేస్తాను. చివరి దినము కొరకైన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13 నుండి కొన్ని వచనాలని చదువుకుందాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పున్నది ఏమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచుండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలాన మీ స్వరమును వినగోరి ఉండగా మీరే మాతో మాట్లాడము.
నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగినట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చివరి దినము కొరకైన దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ఈరోజు మన ధ్యానాంశము క్రైస్తవ నిరీక్షణ, క్రిస్టియన్ హోప్ అన్నటువంటి అంశముపై మనము ధ్యానము చేయబోతున్నాం. యేసు ప్రభువారి యొక్క శిలువ మరణమును గూర్చి, ఆయన యొక్క త్యాగమును గూర్చి గత 40 దినాలుగా మనము ధ్యానిస్తూ వచ్చాం. నిన్నటి దినమున శుభ శుక్రవారము యేసు ప్రభు వారి యొక్క మరణమును మనము చూడగలిగాం. ఆయన శిలువలో పలికిన 7 మాటల్ని మనం ధ్యానం చేయగలిగాం. చివరి మాట ద్వారా నా ఆత్మ నీకు అప్పగించుచున్నాను అంటూ ఆయన తన ప్రాణాన్ని దేవునికి అప్పగించినట్లు చూశాం. అయితే యేసు ప్రభు యొక్క మరణం నిన్నటి దినమున ధ్యానించిన రీతిగా అది పునరుద్ధానానికి వేదికగా వారు చెప్పాడు అనేక పర్యాయాలు, నేనే పునరుద్ధానమును జీవమునై ఉన్నాను, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. లాజరు చనిపోయిన సందర్భంలో ఆయన మార్తతో చెబుతున్న మాట అది, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, ఇక బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు. సో యేసు ప్రభు యొక్క మరణము అది సాధారణమైన మరణముగా ఉండిపోయిందంటే దానిని గూర్చి ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. కానీ ఆయన తన మరణమును బట్టి మానవాళికి ఇచ్చినటువంటి గొప్ప నిరీక్షణ అని అన్నాడు. ఈ దేవాలయమును పడగొట్టండి, నేను 3 దినములు లేపుతానని. తన శరీరమును దేవాలయం గురించి ఆయన చెప్పాడు. ఆయన చెప్పినట్లే మూడవ దినం తిరిగి లేచాడు. రేపటి దినమున ప్రభు యొక్క పునరుద్ధానాన్ని మనం జరుపుకోబోతున్నాం. In between death and the resurrection, today we are meditating that hope, that hope Jesus has given to us. మనకి ఇవ్వబడినటువంటి ఈ గొప్ప నిరీక్షణ మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మరణం ద్వారా మనకు అనుగ్రహించబడిన నిరీక్షణ ఎట్టిది? What is this hope? చనిపోయిన వారిని గురించి దుఃఖపడుకుండుట. అందుకే తెస్సలోనికీయులకు రాస్తూ పౌలు అంటున్నాడు, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండునట్లు నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. ఏంటి ఆ నిరీక్షణ? A feeling of expectation and desire for a particular thing to happen. Confident expectation.
ఏంటి ఆ కాన్ఫిడెంట్? యేసు మరణము లేదా యేసు ప్రభు ద్వారా మనకు అనుగ్రహించబడిన నిరీక్షణ ఎట్టిది అంటే లేఖన భాగముల ద్వారా మనం గమనిద్దాం. మొదటిది, నా విమోచకుడు సజీవుడు. The one who redeem me is alive. లోకం అనుకుంటుండొచ్చు మేము ఆయన సిలువ వేసాము, ఆయన చంపేశామని, కానీ సమాధి ఆయనను పట్టి ఉంచలేదు. ఎందుకంటే మరణము అన్నది అది ఓడింపబడిన కార్యం. సో అందుకే లేఖన భాగములు మనకు బోధిస్తాయి. యోబు గ్రంథము 19వ అధ్యాయంలో మనం చూస్తే, నా విమోచకుడు సజీవుడనియు నేను ఎరుగుదును. ఈరోజు యోబు మాత్రమే కాదు, యేసు ప్రభునందు విశ్వాసముంచిన ప్రతి వ్యక్తి కూడా చెప్పాల్సిన మాట ఏంటంటే, yes, I believe my Lord, my Redeemer is alive. ఈరోజు నీకున్న నిరీక్షణ ఏంటి అంటే నువ్వు ఒప్పుకోవాలి, నా విమోచకుడు సజీవుడు. ఎందరో దేవుళ్ళు అనబడే వాళ్ళు పుట్టారు, ఈ లోకంలో జీవించారు, చనిపోయారు, పాతి పెట్టబడ్డారు. వారి సమాధులు నేటికి మనం చూడగలము. కానీ ఒక్క యేసయ్య సమాధి మాత్రమే అది ఖాళీ సమాధి. ఎందుకంటే ఆ సమాధి యేసయ్య మరణాన్ని పట్టించలేకపోయింది. ఆయన సజీవుడు, మరణంను గెలిచి లేచిన దేవుడు. రెండవది క్రిస్టియన్ హోప్ ఏంటి అంటే, రెండవది మన కొరకు నివాసములు సిద్ధం చేయబడ్డాయి. ఆయన సిద్ధం చేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో మీ హృదయములను కలవరపడనీయకండి అంటూ చెప్తూ ఆయన అంటున్నాడు, నేను నివాసములు సిద్ధం చేయడానికి వెళుతూ ఉన్నాను. ఆ మాట ఆంతర్యాన్ని మనం అక్కడ గమనించగలిగితే యేసు ప్రభు వారు అంటున్నాడు, నేనుండు స్థలమున మీరును ఉండులాగునా, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోతాను. ఏంటి ఆ నివాసము? ప్రియ దేవుని బిడ్డారా, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడింది, అది నిత్యమైనది, వాడబారనిది.
ఈ భూమి మీద మన గుడారం శిథిలమైపోయేది, కానీ పరలోకంలో మన కొరకే నిర్మించబడుతున్న ఆ నివాసము శాశ్వతమైనది. మనుషులు కాదు, దేవుడే నిర్మియు శిల్పకారుడై ఉన్నాడు. ఆయనే ఆ నివాసమును కట్టుతున్నాడు. ఆ నివాసములో ఉండడానికి మనము పిలువబడుతున్నాం. అందుకే కీర్తనకారుడు అంటాడు 16వ కీర్తన 6వ వచనంలో, మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు లభించెను. శ్రేష్టమైన స్వాస్థ్యము మన కొరకు సిద్ధపడుతుంది. ఇది మన యొక్క నిరీక్షణ. మూడవది, మనము ఆయనతో కూడా సదాకాలము ఉందుము. మూడవ ప్రాముఖ్యమైనది మన నిరీక్షణకి ఆధారము ఏంటంటే మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. ప్రియ దేవుని బిడ్డారా, ఈ లోకంలో మానవుని యొక్క జీవితాన్ని చూస్తే, ఈ లోకయాత్రను చాలించినప్పుడు, మన ప్రియులు మృతి పొందినప్పుడు మనం ఎంతో బాధపడుతుంటాం, దుఃఖపడుతుంటాం, మళ్ళీ వాళ్ళని చూడము అన్నటువంటి బాధ. కానీ దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది, నిరీక్షణ లేని ఇతరులు ఒకవేళ దుఃఖపడచ్చేమో అలాగా, కానీ క్రైస్తవులుగా మనకున్న నిరీక్షణ ఏంటంటే, నా ప్రభు నాతో ఉన్నాడు. ఎందుకంటే ఆయన నన్ను మరణంకు అప్పగించడు సదాకాలము. అందుకే దేవుని వాగ్దానం చేయబడింది. దేవుని వాగ్దానం ఏంటంటే, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడై ఉన్నాను. ఈ విశ్వాస యాత్రలో ఎవరు నీతో ఉన్నా లేకున్నా ప్రభు నీతో ఉంటాడు. ఈ వాగ్దానాన్ని నువ్వు మర్చిపోవద్దు. అందుకే కీర్తన 23వ కీర్తనలో కీర్తనకారుడు ఎంతో చక్కటి మాట అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నువ్వు నాకు తోడయుండే దేవుడవు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనతో సదాకాలము తోడయుండే దేవుడు. అందుకే అంటున్నాడు పౌలు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ 4వ అధ్యాయం 6వ వచనంలో, దేనిని గురించి చింతపడకుడి కానీ ప్రార్థన విజ్ఞాపన చేత మీ విన్నపములను కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి తెలియచేయండి. దేని గురించి చింతించొద్దు.
జీవాధిపతి మనతో ఉన్నాడు. అపవాది ఆయనను మరణమునకు అప్పగించింది అనుకుంటున్నాడు, కానీ మరణమును గెలిచి తిరిగి లేచుట ద్వారా ఆయన తన యొక్క శక్తిని నిరూపించాడు. ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలాన ఆ జీవాధిపతిని ఆశ్రయించి యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడిన నిరీక్షణని మనము ఒప్పుకుంటూ ఆ నిరీక్షణతో ఈ విశ్వాసయాత్రను కొనసాగిద్దాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాలన మరొక మారు మీ స్వరమును వినుటకు మీరు మాకు ఇచ్చిన కృప కొరకే వందనాలు తండ్రి. ఆశీర్వదించము. కల్వరి కిరణాలు అన్న ఆధ్యాత్మిక కార్యక్రమమును మేమెంతో చక్కగా నిర్వర్తించుకోవడానికి ప్రభా, మీ ప్రజల ఆధ్యాత్మిక క్షేమం కొరకై అందించటానికి మీరు కృప చూపి ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఎవరైతే ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయపడ్డారో వారందరినీ కూడా దీవించండి. మా కుటుంబాల్లో ఎల్లప్పుడూ కృపా దీవెనలు అనుగ్రహించండి. మీ చిత్తమైతే మరో సంవత్సరం ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మళ్ళీ మేము కలుసుకున్నటకు నీ కృప ప్రసాదించమని, అంతవరకు మమ్మల్ని మా కుటుంబాలని నీ కృపాహస్తములకు సమర్పిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, ఆయన సన్నిధి సమాధానము మనతోనూ మన కుటుంబములతోనూ మన పరిచర్లన్నిటితోనూ సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.